ఆదిత్య నెక్స్ట్ టైం ఒక మంచి సినిమా తీసుకెళ్ళు మన ఇద్దరికి మంచిది అబ్బా ఎప్పుడైపోతుందని చూసాను క్రైమ్ థ్రిల్లర్ అని చెప్పా క్రైమ్ లేదు థ్రిల్లర్ లేదు పైగా హారర్ సినిమా హేట్ హారర్ స్టోరీస్ దయ్యాల భూతాల మీద నమ్మకం లేదా ఆఫ్ కోర్స్ లేదు ఎందుకు నీకుందా ఆ తెలియదు తెలియదా అదేంటి అంటే మనకి తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి కదా దయ్యాలు ఆత్మ సోల్ ఉన్నాయేమో ఎవరు తెలుసు ఆత్మ సోల్ ఓ మై గాడ్ దిస్ ఇస్ ఆల్ రబిష్ ఏదో సినిమా తీయడానికి కథ రాయడానికి టీవీలో న్యూస్ చూపించడానికి అయితే ఓకే మా అమ్మ లాంటి వాళ్ళు ఇవన్నీ నమ్ముతారు ఎంత కోపం వస్తుందో తెలుసా ఎవరి నమ్మకాలు వాళ్ళవి ఎవరి ఇష్టాలు వాళ్ళవి అలాగైతే నీకు దయ్యాలు భూతాల మీద నమ్మకం ఉన్నట్టు అంటే నమ్మకం ఉందని చెప్పట్లేదు కానీ ఇవన్నీ ఉన్నాయేమో అంటున్నా అటు చూడు ఎక్కడ వైట్ సారీతో బాగా జుట్టు విరబోసుకుని క్యాండిల్ పట్టుకుని ఒక అమ్మాయి నిలబడి ఉంది అవును నీకన్నా అందంగా ఉంది కొంచెం బైక్ దిగుతావా ఆదిత్య నువ్వు ఇంతేనా అందర్లాగా నీ బైక్ చూస్తేనే తెలుస్తుంది అమ్మాయి వెనకాల కూర్చుంటే బ్రేక్ సరిగా పనిచేయవే హలో నేను అలాంటి కాదు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నా బైకే కాదు మా అన్నయ్య బైక్ నేను వాడుతున్నాను అంతే వారసత్వ సంపద ఎలాగెలాగా థ్యాంక్స్ ఆదిత్య బోరింగ్ టైం అవును నేను కూడా అడగాలనుకున్నాను ఈ రోజు నీ లేదే బర్త్డే అంటే స్పెషల్ గా డ్రెస్ వేసుకున్నావు పొద్దున్నే స్నానం చేసినట్టున్నావు అంటే నేను రోజు స్నానం చేసినట్టు కనిపించట్లేదా ప్రోబట్టి రియలీ టూ లుక్ నైస్ టుడే అయితే రోజు అబ్జర్వ్ చేస్తున్నావా ఏం చేస్తావు మేడం నా జాబ్ అలాంటిది క్రైమ్ రిపోర్టర్ ఉంది కదా మిగతా వాళ్ళని కూడా అబ్జర్వ్ చేస్తున్నావా ఎవరిని చేయాలో వాళ్ళని మాత్రమే అలాగా ఐకిడ్ గోయింగ్ రాసిన రేపు ఆఫీస్లో కలుపుతాను బాయ్ బాయ్ ఇక్కడ ఏ బ్లాక్ లో బీటు ఎక్కడ ఉంది అది నా ఫ్లాట్ ఓ ఒక్క నిమిషం ఉండమ్మా సార్ మనం వెతుకుతున్న అమ్మాయి ఈ అమ్మాయి సార్ ప్రశ్న అంటే నువ్వేనా అవును ఏం జరిగింది గంట ముందు నీ మొబైల్ కాల్ ఏ అతల ఓ అది మీరేనా మొబైల్ ఎందుకు ఆన్సర్ చేయాలా నేను థియేటర్లో ఉన్నాను సార్ సినిమా ఇప్పుడు నేను డ్రాప్ చేసి ఉన్నాడే ఎవరతనో సార్ ఏం కావాలి మీకు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు ఎవరతనో నా ఫ్రెండ్ ఫ్రెండా బాయ్ ఫ్రెండా సార్ ఇవన్నీ మీకెందుకు వాట్స్ హ్యాపెనింగ్ హియర్ బండెక్కు స్టేషన్ లో చెప్తా ఇవన్నీ సార్ నేనెందుకు బండెక్కాలి మీ రాంగ్ అడ్రస్ కు వచ్చేసారు చూసుకోండి మేము రాంగ్ ఈ నెంబర్ నీదేనా అవును సైలెంట్ గా బండెక్కు అనవసరంగా గొడవ చేసావు చుట్టుపక్కల వాళ్ళు వీడియో తీసి ఫేస్బుక్ లో వాట్సాప్ లో పెడతారు పర్లేదా ఏమన్నా ఉంటే స్టేషన్ కెళ్ళి మాట్లాడుకోవచ్చు బండెక్కు సరే బండెక్కించు అమ్మాయి దొరికిందని చెప్పి స్టేషన్కి వస్తున్నాం సరే జమా ఫోన్ తీసుకోండి వర్మ వాయిస్ దగ్గర గొడవ జరుగుతుంది పెట్రోలింగ్ వాళ్ళు పంపించండి ఆ రోజు రాత్రి నాకు ఆయనకి గొడవైంది సార్ గొడవ దేని గురించి రోజు జరుగుతుందా మీ ఆయన తాగొచ్చి మిమ్మల్ని తిట్టడం కానీ కొట్టడం కానీ చేస్తాడా అయ్యో అదే లేదు సార్ మరి ఆ రోజు ఆయన ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్ చేస్తుంటే నేను జాబ్ అప్లై చేస్తానని చెప్పాను ఆయన ఏం అక్కర్లేదు వద్దన్నారు నా కోపం వచ్చి రూమ్ లోకి వెళ్ళి తలుపు వేసుకున్నాను చేశారు అవన్నీ ఇంకా ప్లాన్ చేసుకోలేదు సార్ జస్ట్ అప్లై చేస్తానన్నాను అంతే ఆ లోపేది అంతా జరిగిపోయింది మీరు ఇలా ఉంటే నేనేం చేయలేనమ్మా కమలాడు కొంచెం ఆర్డర్ తీసుకోమ్మా లోపలకి లేమ్మా సరే అమ్మా పరా సార్ సార్ ఉన్నారా ఉన్నారు సార్ ఆ ఫైవ్ పడరా తాగమ్మా సార్ రచన అంటే ఈఎంఐ అక్కడే అపార్ట్మెంట్ దగ్గర ఉంది మ్యాచ్ హ్యాపింగ్ యా నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు సార్ మధ్యాహ్నం ఫ్లాట్స్కి వచ్చింది ఈఎంఐ సార్ అడుగుతున్నాను తప్పుగా అనుకోద్దు మీ హస్బెండ్కి ఏమైనా అఫైర్ ఉందా మీకు ఏమైనా తెలుసా ఎందుకు అలా అడుగుతున్నారు సార్ ఈ అమ్మాయిని ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా మీకు పరిచయం ఉందా బాగా చూసి చెప్పండి ఈ అమ్మాయి ఈరోజు మధ్యాహ్నం మీ ఇంటికి వెళ్ళింది ఎందుకు వెళ్ళిందో తెలియట్లేదు ఎవరు నువ్వు ఎందుకు మా ఇంటికి వెళ్ళావు ఎవరేవిడ ఏంటి ప్రాబ్లం సార్ నాకేం అర్థం కావట్లేదు మీరు అడిగింది ఈ అమ్మాయి చూడండి అమ్మా ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళండి మార్నింగ్ కల్లా మాకు అన్ని విషయాలు తెలుస్తాయి ఏమ్మా ఈవి డ్రాప్ చేసి రండి ప్రభా ఏమో లోపల తీసుకెళ్ళు పదా కంట్రోల్ సార్ ఒకటెళ్ళు అటు కాదు ఇటుకోవచ్చు ప్రభా సార్ ఎవరు సుందర్ కేసుకి సంబంధించిన అమ్మాయి ఏం చేస్తున్నావు కేసు ఫైసిలిటీ చేస్తాను సార్ తర్వాత చూడచ్చు రా అది సార్ ఏదో మిస్అండర్స్టాండింగ్ జరిగింది సార్ అడిగిన దానికి సరిగ్గా సమాధానం చెప్పు సుందర్ ఇంటికి ఎందుకు వెళ్ళావు సార్ ఆ రిజిస్ట్రేటి ఈ పేరు ఫోన్ నెంబర్ నేవేనా అవును సార్ మధ్యాహ్నం లెవెన్ థర్టీకి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు సార్ ఆయన ఇంటికి వెళ్ళింది నిజమే కానీ ఆయన ఎవరో నాకు తెలియదు సార్ ఎందుకు ఇవన్నీ అడుగుతున్నారు మీరు చెయ్యాల్సిందంతా చేసి మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతావేంటి మాకేం తెలియదు అనుకున్నావా అఫోటో ఇటు చూడు ఈ రోజు ఈవినింగ్ సుందర్ ఇంటికి వెళ్ళేసరికి హీ వాజ్ ఫౌండ్ లైక్ దిస్ ఇప్పుడు చెప్పు ఎందుకు చంపేవతండి సార్ నేను చంపలేదు సార్ అతని ఇంటికి వెళ్ళాను డోర్ బెల్ కొట్టాను రెస్పాన్స్ లేదు తిరిగి వచ్చేసాను సార్ అంతే సార్ అంటే నువ్వు అతన్ని చంపలేదంటావు అంతేనా నేనేందుకు చంపుతాను సార్ అదే నేను అడుగుతున్నాను ఎందుకు చంపావని సార్ సార్ ఏం చేయలేదు సార్ సార్ నేను మళ్ళీ మళ్ళీ అదే అడుగుతున్నారు సార్ ఎందుకు వెళ్ళావు అక్కడికి సార్ నేను టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఇంటర్న్ గా పనిచేస్తున్నాను అక్కడ జాబ్ కోసం ఒక స్టోరీ రెడీ చేస్తూ ఈ విషయంలో సుందర్ దగ్గరికి వెళ్ళాను సార్ చెప్పు సార్ ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద కథ రాస్తున్నాను ఆ ఫ్లైఓవర్ మీద డివైడర్ బ్లాక్స్ ఉంటాయి సార్ ట్రాఫిక్ జామ్ ఎస్కేప్ చేయడానికి చాలా మంది ఆ డివైడర్ బ్లాక్స్ మూవ్ చేసి అక్కడే యూటర్ తీసుకుంటున్నారు అండ్ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఆ డివైడర్ బ్లాక్స్ అక్కడే పడుంటున్నాయి వాటి వల్ల ఆపోజిట్ డైరెక్షన్ లో వచ్చిన వాళ్ళకి డేంజర్ సార్ దానికి సుందరికి ఏంటి సంబంధం ఈ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూ టర్న్ తీసుకున్న వాళ్ళని ట్రేస్ చేసి వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తాను సార్ అంతే సార్ సుందర డివైడర్ బ్లాక్ పక్కన పెట్టాడు అందుకే అతన్ని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళావు అంతేనా ఎస్ సార్ సుందర డివైడర్ బ్లాక్ మూవ్ చేసినట్టు నీకెలా తెలుసు ఆ ఫ్లైఓవర్ మీద ఒక ముసలాతను కూర్చుంటాడు ఎవరెవరో ఆ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూ టర్న్ తీసుకుంటున్నారో వాళ్ళ బండి నెంబర్ నో చేసి నాకు ఇస్తాడు సార్ సుందర్ నమ్మ కూడా అతనే ఇచ్చాడు సార్ నువ్వు కథలు చెప్పాలనుకుంటే కాస్త నమ్మేట్టు చెప్పమ్మా ఇలాంటి సిల్లీ స్టోరీస్ చెప్తే నువ్వే కష్టాలు ఎదుర్కొంటావు దిస్ ఇస్ నాట్ సిల్లీ సార్ సిల్లీ కాకపోతే ఏంటి నువ్వు చెప్పినట్టు ఆ సుందరే డివైడర్ బ్లాక్స్ మూవ్ చేశాడు అనుకున్నావు అందుకే అతను చంపేశావు అంతేనా సార్ అతని ఇంటికి వెళ్ళింది జస్ట్ ఇంటర్వ్యూ చేయడానికి అంతే డివైడర్ బ్లాక్స్ మూవ్ చేయడం పెద్ద సాహసమా ఇంటర్వ్యూ చేయడానికి సార్ నడి రోడ్లు ఆపేసి ఎవరి గురించి పట్టించుకోకుండా అలా డివైర్ని పక్కకి పడేసి వెళ్ళిపోతున్నారు వీళ్ళందరూ థింకింగ్ ఎలా ఉంటుంది సార్ సివిక్ సెన్స్ ట్రాఫిక్ రూల్స్ ఇవన్నీ ఇంపార్టెంట్ కాదా వీళ్ళందరూ మెంటాలిటీ ఎలా ఉంటుందో అని తెలుసుకోవడానికే ఇంటర్వ్యూ చేయాలనుకున్నాను సార్ హలో సార్ ఆ కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం మీ మీద పొలిటికల్ ప్రెషర్ ఉండొచ్చు బట్ మేము ఏం చేయాలన్నా మాకు టైం కావాలి మార్నింగ్ దాకా టైం ఇవ్వండి ఏదో ఒకటి చేస్తాం నైట్ సార్ కుమార్ నాయక్ ఫుల్గా వర్షం ముందు అమ్మాయిని రిమాండ్ హోమ్ పంపించండి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేట్ చేద్దాం రిమైండ్ హోమ్ వేరే ఏదైనా కేస్ అయితే అలా చేయొచ్చు నాయక్ బట్ చనిపోయిన సుందర్ కార్పొరేటర్స్ ఆఫీస్ వర్కర్ కార్పొరేట్ అకౌంట్స్ అన్ని వీడే హ్యాండిల్ చేసేవాడు అందుకే అందరూ మన్నితనికి తొక్కేస్తున్నారు ప్రభాకర్ సరే చేయండి మీరు ఆ అపార్ట్మెంట్ సీసీటీవీ ఫుటేజ్ క్లూస్ టీమ్ నుంచి చెప్పి అలాగే వాడి కాల్ డేటా తియ్యాలి లైక్స్ అవన్నీ మార్నింగ్ కల్లా రెడీగా ఉండాలి హైవుడ్ సార్ ఇంటి నుంచి కాల్ మీద కాల్ చేసి సార్ తీసుకుని సార్ బయలుదేరా చదువు ఎందుకింది సార్ ఫోన్ చేస్తున్నావు బయలుదేరానని చెప్తున్నాను కదా ఇంతలో ఏం నాకు ఏ సంబంధం లేదు సార్ నేను చెప్పేది నిజం సార్